ఈ నెల 20న విజయనగరం జిల్లా పోలిపల్లి గ్రామంలో జరుగు యువగళం నవశకం భారీ బహిరంగ సభకు తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుండి సుమారు 100 కార్లలో కార్యకర్తలతో తరలి వెళ్తున్నట్లు నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు సోమవారం రాత్రి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ నాయకత్వంలో భారీగా తెలుగు తమ్ముళ్లు బయలుదేరుతున్నట్లు వివరించారు. పట్టణ టీడీపీ అధ్యక్షులు పట్నాల రాంపండు, పెంటపాడు మండల టీడీపీ అధ్యక్షులు కిలపత్తి వెంకట్రావు, రూరల్ మండల టీడీపీ అధ్యక్షులు పరిమి రవికుమార్, పద్మనాభుని మురళి, ఎరుబండి సతీష్, పసలపూడి రాంబాబు, ముత్యాల శ్రీనివాస్, ఈదుపల్లి వాసు, షేక్ హాజీ పాల్గొన్నారు.
చలో ఇదనండి. చలో యువగళం, చలో యువగళం, చలో యువగళం, చలో యువగళం, చలో యువగళం, చలో యువగళం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ఈ అరాచక పరిపాలనకి ప్రజలు భయపడుతున్న రోజుల్లో ప్రజలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి భరోసా ఇవ్వడం కోసం మన యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర ప్రారంభించి 226 రోజులు పూర్తయి 3132 కిలోమీటర్లు పూర్తయిన సందర్భంగా ఎలక్షన్ దగ్గరలో పడుతుంది. దాని గురించి ముగింపు సమావేశం పెట్టడం కోసం భోగాపురం మండలం పోలపల్లి గ్రామంలో బుధవారం 20వ తారీఖున ముగింపు సమావేశం ఏర్పాటు చేశారు. దానికి మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ముగింపు సభలో ఎన్నికల శంఖారావం పూరించడానికి సిద్ధపడుతున్నారు. కాబట్టి ఆ కార్యక్రమానికి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సమావేశమై ఆ సమావేశంలో ఆ శంఖారావంతో ఈ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ దద్దరిల్లే విధంగా చేయడం కోసం అందరూ కూడా ఈ సమావేశాన్ని తప్పకుండా హాజరు కావాలని కోరుతున్నాం.
యువగళం ముగింపు సభ 20వ తారీఖున భోగాపురం మండలంలో ముగింపు సభ పెట్టడం జరిగింది. ఆ రోజు ఏదైతే లోకేష్ బాబు ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో, ప్రజల్ని ఒక ఐకమత్యం తేవాలనే ఉద్దేశంతో పాదయాత్ర మొదలుపెట్టడం జరిగింది. ఆ రోజు పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు 400 రోజులు 4000 కిలోమీటర్లని ఒక పక్కా ప్రణాళికతోటి స్టార్ట్ చేస్తే ఈ వైసీపీ ప్రభుత్వం ఏళన చేసి ఇతనేమీ చేయలేడు, ఇతని వల్ల ఏమీ కాదు, ఇతను నడవలేడు అని ఏళన చేశారు. రాయలసీమలో పక్కాగా వైసీపీ జిల్లాల్లో చాలా అద్భుతంగా పాదయాత్ర చేసుకుంటూ ఆ జిల్లాలన్నీ కంప్లీట్ చేసుకుని ఇంకా తెలుగుదేశానికి కంచుకోటలాంటి జిల్లాలో ఇటు జిల్లాలో వచ్చేసరికి ఇంక ఈ పాదయాత్రను ఏదో విధంగా స్టాప్ చేయాలనేసి అన్యాయంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఈ పాదయాత్రకి 50 రోజులు బ్రేక్ పెట్టి ఆయన అనుకున్న గమ్యాన్ని ఆపేయడం జరిగింది వీళ్ళు అన్యాయంగా. అయినా సరే ఆయన పాదయాత్ర ఆగిపోయినా అతనిలో ఒక ఉత్సాహం వచ్చి అతను అంటే ఒక భరోసా, రాష్ట్రానికి లోకేష్ అంటే ఒక భరోసా, లోకేష్ మంచి నాయకుడు, కాబోయే కాలానికి రాబోయే మంచి నాయకుడని ప్రజలందరూ నమ్మారు.
20వ తారీఖు జరగబోయే యువగళం ముగింపు సభకి మా తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో వెళ్తాం జరుగుతుంది. వాళ్ళ పెంటపాడు మండలం ఏంటి, మా రూరల్ మండలం ఏంటి, టౌన్ నుంచి దగ్గర దగ్గరగా మేము ఒక 100 కార్ల దాకా వెళ్తాం జరుగుతుంది. కొంతమంది ట్రైన్కి వస్తున్నారు. ఇలా భారీ సంఖ్యలో వెళ్ళి ఆ సభని విజయవంతం చేసి భారీ సంఖ్యలో కూడా మన లోకేష్ బాబు పాదయాత్ర ఎలక్షన్ దగ్గర పడటం వల్ల దాన్ని కట్ చేసి అక్కడితో ఇంకా భోగాపురాన్ని ముగింపు సభ పెడతాం జరిగింది. తెలుగుదేశం కార్యకర్తలేంటి, నాయకులు, ప్రజలు కూడా భారీ సంఖ్యలో హాజరై ఈ సభని విజయవంతం చేసి వచ్చి ఎలక్షన్లో కూడా తెలుగుదేశానికి పట్టం కట్టి అత్యధిక సీట్లు మనం మన రాష్ట్రంలో గెలుచుకుని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మళ్ళీ మనం తెలుగుదేశం గవర్నమెంట్ని ఏర్పాటు చేసుకోవాలి.
భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ భీమడోలు కోర్టు బార్ అసోసియేషన్ న్యాయవాదులు మంగళవారం కోర్టు ఆవరణలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. దీక్షలో పాల్గొన్న అడ్వకేట్ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం లోపభూయిష్టమైన భూ హక్కుల చట్టాన్ని అమలులోకి తీసుకొచ్చిందని ఆరోపించారు. స్థిరాస్తుల విషయమై వివాదాలు ఏర్పడినప్పుడు వాటిని సివిల్ కోర్టు నుండి తప్పించి ప్రభుత్వం ఏర్పాటు చేసే జిల్లా స్థాయి ట్రిబ్యునల్కు అధికారం ఇవ్వడాన్ని ఖండించారు. దీని వలన రైతులు నష్టపోతారన్నారు. కార్యక్రమంలో భీమడోలు అసోసియేషన్ అధ్యక్షులు కాళీ నాగేశ్వరరావు, జనరల్ సెక్రటరీ బోడిగల్ల రాంబాబు, అడ్వకేట్లు ఎస్ గోపాలకృష్ణ, పొగిరాల ప్రసాద్, పండ్ల శ్రీనివాసరావు, జక్కుల వెంకటేశ్వరరావు, అల్లాడ గంగాధర్రావు, రాణి సుధారాణి తదితరులు పాల్గొన్నారు.
ఈ చట్టాలని ఇమీడియట్గా రద్దు చేయమని ప్రజల నుంచి అన్ని వర్గాల నుంచి ఆందోళనలు బయటకు వస్తున్నాయి. అందువల్ల ఈ చట్టాన్ని వ్యతిరేకించి ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు మేము ఉద్యమాన్ని కొనసాగిస్తాం. అలాగే మా స్టేట్లో ఉన్న న్యాయవాదులందరూ, మిత్రులందరూ కూడా ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ప్రదర్శన చేస్తున్నారు. వాళ్ళకి సంఘీభావంగా ఈ రోజు భీమడోలు బార్ అసోసియేషన్ నుంచి మేము మద్దతు తెలుపుతున్నాం.
పేదలకు అన్యాయం జరుగుతుంది. ఒక సపోజ్ ఒక అతని ఒక పొలం 2 ఎకరాలు ఉందనుకో, ఆ అర ఎకరాల్లో ఒక అరెకరం, ఒక పావు ఎకరం తగ్గినా దానికి డైరెక్ట్గా తగ్గిన వ్యక్తి కోర్టుకు రావడానికి రైట్ లేదు. అది వెంటనే ఆ ల్యాండ్ టైటిలింగ్ అధికారి దగ్గరికి వెళ్ళాలి. అది న్యాయం అవుతుంది. అది ప్రభుత్వం యొక్క డబ్బులున్న వ్యక్తికే న్యాయం అవుతుంది. పేద ప్రజలకి కోర్టుకు వచ్చే హక్కు లేకుండా జ్యుడిషియరీ నుంచి తప్పించి రెవెన్యూకి ఇవ్వటం వల్ల ఈ చట్టం చాలా చట్ట వ్యతిరేకం. కాబట్టి ఈ చట్టాన్ని రద్దుపరచమని మేము కోరుతున్నాం.
ఈ ఐపీ ల్యాండింగ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఇంతకుముందు అడ్వర్స్ పొజిషన్ అంటే స్వాధీనము చేసుకునే పొజిషన్ అనేది 12 సంవత్సరాలకు ఉండేది. అది ఇప్పుడు 5 సంవత్సరాలే తగ్గించారు. మన భూమిలో ఎవరైనా ఆ స్వాధీనంలో ఉంటే 5 సంవత్సరాల స్వాధీనం ఉంటే అతను హక్కుదారు అయిపోతారు. ఇంతకుముందు 12 ఇయర్స్ ఉన్న దాన్ని అడ్వర్స్ పొజిషన్ అనేది ఈ 5 సంవత్సరాలకు తీసుకొచ్చారు. ఇంకా రెండో డిఫెక్ట్ ఏంటంటే ఏదన్నా వివాదం వచ్చినప్పుడు ఎవరికైనా బయట ప్రజలకు కానీ ఎవరికైనా ఇండివిజువల్కి వివాదం వచ్చినప్పుడు ఇది మనం సివిల్ కోర్టులో కానీ వేరే కోర్టులో కానీ వేసుకునే అవకాశం ఉండదు. ఇది ఒక ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ నన్ను ఒక అపాయింట్ చేస్తారు. ఆయన దగ్గర ఆర్డీఓ, ఆయన ఆర్డీఓ క్యాడర్లో ఉంటారు. అంటే జేసీ క్యాడర్ కానీ ఆర్డీఓ క్యాడర్ కానీ ఒక ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ని అపాయింట్ చేస్తారు. ఆయన దగ్గర పెడితే ఆయన దగ్గర సిపిసి అప్లికబుల్ కాదు, అందులో విచారణ ఉండదు, మన డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉండదు, ఏమీ ఉండదు. ఆ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఏది చెప్తే అదే చట్టం అయిపోతుంది, ఆయన చేసిందే డెసిషన్. అది దానివల్ల ఏమవుతుందంటే అది పొలిటికల్ ప్రెజర్ అయి ఉండొచ్చు, వేరే ప్రెజర్ అయి ఉండొచ్చు, అపోహలకి దేనన్నా ఆయన లంచాలు తీసుకునేదో ఏ చేసో దాన్ని ఎవరైతే ఎక్కువ ఇచ్చేస్తారో వాళ్ళకి అనుకూలంగా ఇచ్చే అవకాశం ఉంది. దానివల్ల ఎంతో కాలం నుంచి ఇక్కడ హైకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు ఎంతమంది ఉన్నా చేయలేని ఒక ల్యాండ్ డిసైడ్ ఒక ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ అందులో డిసైడ్ చేస్తారు.
పెంటపాడు మండల స్థాయి సైన్స్ ఫేర్ పోటీలు మంగళవారం ఎస్టీవీఎన్ హిందూ హైస్కూల్లో జరిగాయి. ఎంఈఓ టీవీ రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన సైన్స్ ఫేర్లో మండలంలో 10 ఉన్నత పాఠశాలలు, 3 యూపీ పాఠశాలలు పాల్గొన్నాయి. Veeravasaram MEO Rajesh, Darsiparru high school HM KV Satyanarayanamurthy, Padamaravipparru high school HM K వరప్రసాద్లు science ఉపాధ్యాయులు పాల్గొన్నారు. సైన్స్ ఫేర్లో విజేతల ఎంపికకు కేవీఎస్ వరప్రసాద్లు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. ఒక విద్యార్థి ఒక గైడు విభాగంలో పరిమెల్ల హైస్కూల్, ఇద్దరు విద్యార్థులు ఒక గైడు విభాగంలో ప్రభుత్వ పోస్టు బేసిక్ స్కూల్ ఎంపికయ్యాయని ఎంఈఓ టీవీ రామకృష్ణ తెలిపారు.
ఈ సైన్స్ ఫేర్ నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం విద్యార్థుల్లో దాగినటువంటి నైపుణ్యాల్ని వెలికి తీయడం. ఇదే ప్రధానమైన point. Practice makes man perfect అనేది మీ అందరికీ తెలుసు. ప్రాక్టీస్ లేకుండా ఏది కూడా ఫలితాన్ని ఇవ్వదు. అది చదువైనా, సైన్స్ అయినా, ప్రయోగమైనా, ఏదైనా. ఆఖరికి మీ దైనందిన జీవితంలో కూడా మనం ప్రతి పని ఏకాగ్రతతో, రేషనల్ థింకింగ్తో, నైపుణ్యంతో చేస్తే ఆ ఫలితం చాలా బ్రహ్మాండంగా వస్తుంది. అది చదువులో కానీ, ఆటల్లో కానీ, లేదా విజ్ఞానంలో కానీ అన్నింటిలో కూడా ఈ విషయాన్ని మనం పదే పదే గుర్తుపెట్టుకోవాలి. చదువు రాదు అనే విషయం అనేది అదొక మిథ్య. ప్రతివాడికి జ్ఞానంతోనే పుట్టాడు. ఆ జ్ఞానాన్ని కృషి చేసేవాడికి చదువు వచ్చినట్టు కనపడుద్ది, కృషి చేయని వాడు కనపడినట్టు ఉంటుంది. మీలో కూడా అంతే.
విద్యుత్ ఆదా మిగులు విద్యుత్ పెరగటానికి దోహదపడుతుందని, కావున ప్రతి ఒక్కరూ విద్యుత్ ఆదాకు సహకరించాలని విద్యుత్ శాఖ భీమడోలు ఏఈ రామస్వామి విజ్ఞప్తి చేశారు.
జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా భీమడోలు ఏడీఏ కార్యాలయం ఆధ్వర్యంలో సోమవారం బుర్రకథ కళాకారులచే ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యుత్ పొదుపు చర్యలను వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. పొదుపు వారోత్సవాల్లో భాగంగా చిత్రలేఖనం, వ్యాసరచన నిర్వహించినట్లు ఏఈ తెలిపారు. భీమడోలు, ఎం నాగులపల్లి, ద్వారకా తిరుమల సెక్షన్ విద్యుత్ సిబ్బంది JE Siddique, J Satyanarayana, Nagulapalli LI G Appanna, Bhimadolu LI Nageswararao, Gundugolanu LI Balu తదితరులు పాల్గొన్నారు.
ఉండమన్నారు.
ఉందండి.
ముందు చూపు అంటే పక్క చూపు చూడకుండా ముందు చూపు చూస్తే కింద పడతాం.
మా పెద్ద చెప్పాడు, పరిగెత్తు పులు తాగద్దు, నిలబడి 90 తాగమన్నాడు.
ఏం చెప్పాడు? పరిగెత్తి పుల్లు తాగద్దు, నిలబడి 90 తాగమన్నాడు. మా పెద్ద ఆయన చెప్పాడు, నలుగురితో నాగార్జున 10 మందితో పవన్ కళ్యాణ్ అన్నాడు.
ఓ అలా అన్నాడా? నేను నీ సిద్ధాంతాలు పాటిస్తున్నావు అనుకున్నాను రా.
అలాగన్నాడు. అయితే అలా కాదు నాయన, మనిషికి మద్యం తాగితే మత్తు ఎక్కువ అవుతుంది, కరెంటు ఎక్కువ పడుతుంటే చిట్టు అయిపోతాం మనం.
అందుకనే అందరూ పొదుపు కావాలన్నావు, బ్రహ్మాండంగా చెప్పావు.
పొదుపు కావాలని చెప్పారా? పొదుపు ఉండాలండి, పొదుపు లేకపోతే మంచి కడుపు ఉండదు.
జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలకు సంబంధించి ఈ రోజు మన భీమడోలు సబ్ డివిజన్ పరిధిలో భీమడోలు సెక్షన్ లో మా ఎస్సీ గారు సల్మాన్ రాజు గారు, అలాగే డిఈ గారు నటరాజన్ గారు, ఏడీ గారు గోపాలకృష్ణ గారు ఆదేశానుసారం ఈ రోజు మన భీమడోలు జంక్షన్ లో మన వేలూరు బుర్రకథ కళాకారులచే బుర్రకథ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దశలవారీగా అంటే ఈ పొదుపు వారోత్సవాలకు సంబంధించి ఈ వారం 14th నుంచి 20 వరకు కూడా ఈ పొదుపు వారోత్సవాలు జరుగుతున్నాయి. అలాగే ఈ పొదుపు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇళ్లలోనే కానీ వాళ్ళ షాపులోనే కానీ మొత్తం అన్ని చోట్ల కూడా ఫైవ్ రేటెడ్ వాడడం వల్ల విద్యుత్తును పొదుపు చేయగలుగుతాము. అలాగే ఇళ్లలో కూడా అవసరం లేని పరికరాలని ఆఫ్ చేసుకోవడం, అవసరమైనప్పుడు వాడుకోవడం, అలా చేయడం వల్ల కూడా పొదుపు మనం మన విద్యుత్తును పొదుపు చేయగలుగుతాము. అదే విధంగా భావితరాల వారికి మనం ఏదైనా సరే ఈ రోజు ఒక యూనిట్ కానీ మనం పొదుపు చేయగలిగితే 2 యూనిట్లు మనం జనరేట్ చేయగలుగుతాము. అదే మన భావితరాల వారికి కూడా మనం మంచి స్ఫూర్తిదాయకంగా వాళ్ళ ఫ్యూచర్ లో మంచి అవసరం, మంచి ఉపయోగపడేటట్లుగా మనం చేయగలుగుతాము.
స్థానిక తాలూకా ఆఫీస్ కూడలిలో గల అన్నా క్యాంటీన్ వద్ద 71వ మంగళవారంగా నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ ఆర్థిక సౌజన్యంతో అన్నదానం జరిగింది. కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు పట్నాల రాంపండు, వట్టూరి రాంబాబు, ఆకాశపు స్వామి, ఎరుబండి సతీష్, పసలపూడి రాంబాబు, సీలి వెంకటాచలం, ముత్యాల శ్రీనివాసరావు, దలాయి తిరుమలరావు, మెరుపో సంతోష్ రాజు, కాకర్ల దుర్గాప్రసాద్, ఎండి షకీల్, గానిబోలు శేఖర్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తాగేసిన వాటర్ బ్యాట్లు కానీ తిన్న ప్లేట్లు కానీ జనరల్ జరగాలి. కమిషనర్ ఎవరంటున్నాడు?
మన తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన ఉలవల బాబ్జీ గారి ఆధ్వర్యంలో గడిచిన 71 వారాలుగా ఈ యొక్క అన్నా క్యాంటీన్ని నిర్వహిస్తున్నందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి గత ప్రభుత్వంలో మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా మన తాడేపల్లిగూడెం పట్టణంలో 3 చోట్ల అన్నా క్యాంటీన్లు ఉండేవి. మరి ఏదైతే మరి పొద్దుట ఉదయం 5 రూపాయలకే టిఫిను, మరి మధ్యాహ్నం 5 రూపాయలకే భోజనం, మరి సాయంత్రం కూడా 5 రూపాయలకు భోజనం, 15 రూపాయలు పెట్టుకుంటే 3 పూటలా కూడా కడుపు నిండా తినే పరిస్థితి ఉండేది. మరి ఈ యొక్క సైకో ముఖ్యమంత్రి పదవిలోకి వచ్చిన తర్వాత మరి పేదవాడు పొట్టగొట్టే విధంగా ఈ యొక్క అన్నా క్యాంటీన్లు తీసేయడం జరిగింది. మరి మీరందరూ కూడా ఒకసారి గమనించాలి, ఈ సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఎలా ధరలు పెరిగిపోయినాయో, ఎలాగో ప్రజలను ఇబ్బంది పెడుతున్నాడో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించి రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొస్తే మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతే ఏదైతే అన్నా క్యాంటీన్లు ఉన్నాయో అవన్నీ కూడా తెరిచి మళ్ళా పేదవాడికి పట్టేడు అన్నం పెట్టే బాధ్యత మరి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు తీసుకుంటారు.
ఇన్ఛార్జ్ అయినటువంటి ఉల్లల బాబ్జీ గారి ఆధ్వర్యంలో గత 71 వారంగా ఈ అన్నా క్యాంటీన్ నిర్వహించడం చాలా గొప్ప విషయం. అలాగే మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేట్లన్నీ పెంచడమే కాకుండా ఎన్నో పథకాలు రద్దు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా బీసీలకి, ఎస్సీలు, ఎస్టీలకి చాలా పథకాలు రద్దు చేశారు. అవన్నీ అందరూ కూడా తెలుసుకుంటున్నారు. మీరు కూడా కొంచెం విజ్ఞతతో వ్యవహరించి వచ్చే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే అన్ని రకాలుగా బాగుంటుందని ఆలోచించి విజ్ఞతతో ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయవలసిందిగా కోరుతున్నాము.
మన తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ గారి ఆధ్వర్యంలో 71వ వారం అన్నా క్యాంటీన్ వారి యొక్క ఆర్థిక సహకారంతో నిర్వహించబడుతుంది. మరి 5 రూపాయలకి భోజనం టిఫిను పెట్టి అన్నా క్యాంటీన్లు పెట్టి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో నారా చంద్రబాబు నాయుడు పేదలు మరి వివిధ పల్లెటూర్ల నుంచి పని మీద, బ్యాంక్ పని మీద కానీ ఏదైనా ఆఫీస్ పనుల మీద కానీ పల్లెటూర్ల నుంచి టౌన్కి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి ఈ యొక్క అన్నా క్యాంటీన్లు పెడితే ఈ దుర్మార్గ ప్రభుత్వం మరి పేదలు కడుపు కొట్టి అన్నా క్యాంటీన్లు ఎత్తివేస్తే మరి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఈ యొక్క అన్నా క్యాంటీన్ ప్రతి మంగళవారం నిర్వహించడం జరుగుతుంది. మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మరి తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించి చంద్రబాబు నాయుడు గారిని సీఎంని ఇక్కడ మరి మన తాడేపల్లిగూడెం వలవల బాబ్జీ గారిని ఎమ్మెల్యేగా గెలిపిస్తే మళ్ళీ అన్నా క్యాంటీన్లు అన్నీ తెరిచి మరి పేదలందరికీ కూడా 5 రూపాయలకే భోజనం టిఫిన్ పెట్టడం జరుగుతుంది. మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ చేస్తున్న నిరవధిక సమ్మెలో భాగంగా మంగళవారం ఉంగుటూరులో 8వ రోజుగా అంగన్వాడీ కార్యకర్తలు భిక్షాటన చేసి తమ నిరసన తెలిపారు. ప్రభుత్వం తక్షణమే స్పందించాలని, లేకుంటే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలిపారు. అంగన్వాడీల ఆందోళనకు ఏలూరు జిల్లా సిపిఎం అధ్యక్షులు ఆర్ లింగరాజు, ఉంగుటూరు మండల నాయకులు గనుమోజు వెంకటరమణలు తమ సంఘీభావాన్ని తెలిపారు. మండల అంగన్వాడీ యూనియన్ నాయకులు, వర్కర్స్, హెల్పర్స్ పాల్గొన్నారు.
Tadepalligudem TIDCO హౌసింగ్ దగ్గర సోమవారం రాత్రి క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు వైఎస్ఆర్సీపీ యువనేత కొట్టు విశాల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కొట్టు విశాల్ మాట్లాడుతూ క్రీస్తు బోధనలు అందరికీ అనుసరణీయమన్నారు. ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరిపిన నిర్వాహకులను అభినందించారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి.
పేదలు ఉన్నారు, నిరుపేదలు. వారు ఏమనుకుంటారు, ఈ రోజుకి నాకు పూట ఎలా గడుస్తుందో, ఒక ఉద్యోగం లేకపోతే ఏ పనో దొరికితే ఈ రోజుకి నా పొట్ట గడుస్తుందో లేదో. ఇల్లు లేని పేదలు ఉన్నారు. ఇల్లు లేని పేదలు ఏమనుకుంటారు? ఏ జన్మలో ఏ పాపం చేశానో, ఈ జన్మలో ఒక చిన్న ఇల్లు కట్టుకుంటానో పైకి వెళ్ళిపోతానో తెలియదు అనే బాధలో ఉంటారు. అవునా? నేను చెప్పేవన్నీ కరెక్ట్గానే మీరు ఎవరి భావంలో వాళ్ళు. ఇంకొకళ్ళు ఉంటారు, నా భర్త నన్ను బాగా చూసుకోవాలి, భార్య నన్ను బాగా చూసుకోవాలి అని భర్త, మొగుడు పిల్లల గొడవల్లోనేమో పెద్దలు చూసి ఎంత చెప్పినా వీళ్ళు వినట్లేదు అని వాళ్ళ బాధలు, అవన్నీ ఒకళ్ళు ఒకళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళి వారి మనసులో భావన దేవుడికి చెప్పుకుంటారు. బయటికి చెప్పుకోకపోవచ్చు, బయటకు కొంతమంది నవ్వుతూ ఉంటారు, కానీ లోపల వాళ్ళ బాధ ఏంటో దేవుడికి చెప్పుకుంటారు. ఈ బాధలన్నీ బహుశా ఆనాడు ఎప్పుడో ఒక నాయకుడు ఉన్నాడు, దేవుడి రూపంలో వచ్చి. మరి ఆ నాయకుడు అంటే ఎందుకంటే ప్రజల ఎన్నుకున్న క్షేమం కోసం, మరి ప్రజల కోసం నిలబడిన ఒక మనిషి అంటారు నాయకుడు. నన్ను గుండెకే ఆపరేషన్ల కోసం నిలబడ్డాడు, ఫీజు రియంబర్స్మెంట్ కోసం, చదువుల కోసం నిలబడ్డాడు, రైతుల కోసం దేవుడా ఈ సంవత్సరం నా పంటలు బాగుండాలి అంటే రైతుల కోసం నిలబడ్డాడు, అన్నీ మంచి చేశాడు. దేవుడు మరి ఏమనుకున్నాడేమో, నువ్వు నా పక్కన ఉండాల్సిన వారు మీరు అని దేవుడికి దగ్గర తీసుకెళ్ళారు. దాని తర్వాత 10 సంవత్సరాల తర్వాత ఎన్నో కష్టాలు చూసాం. ఆఖరికి అక్కడున్న ఆయన కొడుకు ఒక ఆయన ఉన్నాడు. ఆ కొడుకు ఏం చేశాడో మనకు తెలీదు. మీ అందరి కోసం నడిచాడు మన రాష్ట్రం అంతా, తెలుగు రాష్ట్రం అంతా. మీరు ఏదైతే దేవుడికి కోరుకుంటారో ఆ వరాల దేవుడిలాగా అన్నీ చేశారు.
4వ వార్డులో గతంలో తాను కౌన్సిలర్గా ఉండగా నిర్మించిన గ్రంథాలయం ఎన్టీఆర్ సుజల స్రవంతిలను మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో పడగొట్టడం పట్ల టీడీపీ పట్టణ అధ్యక్షులు పట్నాల రాంపండు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు ఉపయోగపడే వాటిని ఇలా పడగొట్టడం సరికాదన్నారు. అదేవిధంగా స్థానిక కొండాలమ్మ గుడి రోడ్డులో విస్తరణ పేరుతో పేదలను ఇబ్బంది పెట్టడం సమంజసం కాదని ఆయన హితవు పలికారు.
మనం ఆయన పెట్టకూడదు, నువ్వు తీసి. నేను గతంలో 4వ వార్డు కౌన్సిలర్గా చేశాను. ఆ వార్డు చేసినప్పుడు ప్రజల సహాయ సహకారాలతో, అక్కడ ఉన్న పెద్దల సహాయ సహకారాలతో నేను ఒక గ్రంథాలయం ఒక ప్రైవేట్ సైట్లో రోడ్డు మీద గ్రంథాలయం పెట్టడం జరిగింది. కానీ ఈ కమిషనర్ గారు వచ్చిన తర్వాత నలుమూల లోపల ఉన్న ఈ ఏరియాలో వచ్చి ఈ గ్రంథాలయాన్ని పడగొట్టడమే కాకుండా అందరికీ నీళ్ళు ఇచ్చిన ఎన్టీఆర్ సుజనా స్రవంతిని కూడా పగలగొట్టేసి, ఎందుకంటే డెవలప్మెంట్ చేయమనండి, ఎవరో కాదనరు, కానీ ఇక్కడ గ్రంథాలయాన్ని పడగొట్టడం చాలా దారుణం. అలాగే కొండాలమ్మగుడి రోడ్లో ఉన్న ఆ 4-6 వార్డుకు సంబంధించిన రోడ్డుని విస్తరణ చేస్తున్నామని పేరుతో చెప్పి ఎటువంటి డ్రైన్ కట్టకుండా అక్కడ నిరుపేదలు ఉన్న ఏరియాలోని మొత్తం అంతా పడగొట్టేసి డబ్బున్న ఏరియాలో వదిలేయడం చాలా దారుణం. రోడ్లు విస్తరణ పేరుతో చెప్పి రోడ్డు కడుతున్నారా, డ్రైన్లు వేస్తున్నారా, ఎక్కడ ఏం జరుగుతలేదు. కొండాలమ్మగుడి రోడ్డు ఒకసారి చూడండి, అక్కడ నిరుపేదలు ఉన్న ఏరియాలో కావాలని అక్కడ ఉన్న ప్రజలందరినీ ఉన్న స్థలాలన్నీ పడగొట్టడమే కాకుండా అక్కడ డ్రైన్ కానీ ఎటువంటి అభివృద్ధి చేయకుండా ఇలా చేయడం దారుణం. దీని మీద అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మేము దీని గురించి పోరాడతామని తెలియజేసుకుంటూ.
స్థానిక గణేష్ నగర్లోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో మంగళవారం నాగబంధనమునకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు కళ్యాణం రామచంద్రరావు ఆధ్వర్యంలో ఈ పూజలు జరిగాయి. ఈ పూజల్లో కమిటీ సభ్యులు V Satish, G Srinu, Sai, D Sitaramulu, M Nageswararao, Suryachandrarao, Subbarao తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో తీర్థప్రసాద వితరణ గావించారు.
ఓం హిరణ్యవర్ణం నేమ్యశ్యాం హిరణ్య గంధాయం తృప్తాం తర్పయం తేం పద్మే సదా హిరణ్య ప్రాకారమాత్రాం తస్య బలాని దర్శానసంత మాయమసమధ్యం యా సర్వానుజమయ గృహతామనిషం భవగర్భమాశయం వాసయాధ్రాం వికర్ణయం మంగళాం స్యా హిరణ్య గంధయంగారం ప్రపద్య లక్ష్మీర్మేణ సదాంతమంగళమాంగళ్య శివే సర్వార్ధశాధినేహే పతవేషాంతరా వత్సాన్యో.
దేవతాభ్యో నమః. ఘోరేభ్యో దగోమస్తే సుద్రూపేభ్యః శ్రీ రాఘవేభ్యో నమః. అథ నాగసర్ప దేవసేన సుబ్రహ్మణ్య స్వామికి, నాగసర్పరాజుకి.
స్వామివారికి ఎంతో ఇష్టమైనది నాగబంధమునకు. ఎందుకంటే నాగబంధమునకు పసుపు పాలు చాలు, మనకు ఎక్కువగా ఖర్చు పెట్టక్కర్లేదు. బయట ఎవరి దగ్గర పూజ కార్యక్రమం చేయించుకునే అంత అవసరం కూడా ఉండదు. ఎందుకంటే 10 రూపాయలు ఆవు పాలు, 10 రూపాయలు 5 రూపాయలు ఆవు పసుపు ప్యాకెట్ సరిపోద్ది. ఇది 3 వారాల నుంచి 5 వారాలు, 7 వారాలు, 9 వారాలు, 11 వారాలు అలా చేసుకోవచ్చు. అదే దానివల్ల చక్కటి నిదర్శనాలు జరిగినాయి. ఇక్కడ పిప్పర్లో కవల పిల్లలు పుట్టడం, ఒక ఆయన అనారోగ్యంతో ఉంటే ఆయనకి ఆ మంచి ఆరోగ్యంగా రావటం, అలాగే ఆ స్వామివారికి 2 గెలలు అట్టి గెలలు కూడా తీసుకొచ్చి మొక్కులు తీర్చుకోవటం, ఈ రకమైన చక్కని కోరికలు ఆ స్వామివారు నమ్మిన ప్రతి ఒక్కరికి కూడా ఆ నిదర్శనం కనబడుతుంది ఇక్కడ. అలాగే రావి చెట్టు కింద ఉన్నటువంటి జంట పాములతోటి, రావి చెట్టు అంటే అందరూ అన్ని రకాలుగా ఉంటుంది మామూలు చెట్టు. ఇది త్రిమూర్తుల ఆకారంతో ఉన్నటువంటి రావి చెట్టు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో ఉన్నటువంటి ఈ రావి చెట్టు. ఈ రావి చెట్టు కూడా చక్కటి పురాణ కథ ఉంది, దానికి పెద్దలు పురోహితులు చెప్పారు. కావున ఈ రావి చెట్టుకి ప్రతిరోజు నిత్యం 3 సార్లు ప్రదక్షిణ చేసినందువల్ల చక్కటి ఫలితాలు ఇవ్వడం కూడా జరుగుతుంది.
తాడేపల్లిగూడెం ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో 26వ inter polytechnic sports and games meet మంగళవారం ప్రారంభమైంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లోని 11 పాలిటెక్నిక్ కళాశాలలకు చెందిన విద్యార్థులు పాల్గొంటున్నారని ప్రిన్సిపల్ డి ఫణీంద్ర ప్రసాద్ తెలిపారు. 280 మంది బాలురు, 117 మంది బాలికలు 28 విభాగాల్లో 94 మ్యాచ్లు ఆడనున్నట్లు వివరించారు. క్రీడాకారులకు అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు.
26th Inter Polytechnic Sports and Games Meet of West Godavari District regional meet ఈ రోజు నుంచి అనగా 19/12/21 నుండి 21/12/23 వరకు గవర్నమెంట్ పాలిటెక్నిక్ తాడేపల్లిగూడెంలో జరుగుతుందండి. As per the instructions of our Commissioner Technical Education, we are conducting the program for the combined West Godavari district అండి. అంటే ఇదివరకు ఏలూరులో సిఆర్రెడ్డి పాలిటెక్నిక్ ఇవి కూడా మా దాంట్లోకి వస్తాయి అన్నమాట. యాక్చువల్గా ఇందులో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న 11 పాలిటెక్నిక్ కాలేజీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇందులోని ఈ 11 కాలేజీలు వచ్చేసి 405 మంది స్టూడెంట్ పార్టిసిపెంట్స్ ఇందులో పాల్గొంటున్నారండి. ఇందులో 260 మంది బాయ్స్, 117 మంది గర్ల్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. టోటల్గా 28 ఈవెంట్స్లో 94 మ్యాచెస్ పిల్లలు ఆడబోతున్నారండి. ఇది 3 డేస్ ఈవెంట్. ఇది దీనికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. And we are very much thankful to our Commissioner Education madam for giving an opportunity. మాకు అవకాశం ఇచ్చినందుకు సక్సెస్ఫుల్గా మేము ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తామండి. Without any ఇన్కన్వీనియన్స్ కానీ ఏమీ లేకుండా పిల్లలకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
స్థానిక హౌసింగ్ బోర్డు ఎంట్రన్స్లో గల శ్రీ దక్షిణముఖ అభయ ఆంజనేయ స్వామివారి ఆలయంలో మంగళవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజల్లో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ కార్యదర్శి ఆకుల నరసింహమూర్తి ఆధ్వర్యంలో ఈ పూజలు జరిగాయి. స్వామివారికి సింధూర పూజ తదితర ప్రత్యేక పూజలు చేశారు. పూజల అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు.
హౌసింగ్ బోర్డు ఎంట్రన్స్ ఉన్నటువంటి శ్రీ సువర్చల సుందర హనుమాను వారి ఆలయం నందు మార్గశిర మహోత్సవం సందర్భంగా ఈ నెల 22వ తారీఖు నుండి 27వ తారీఖు వరకు స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. 22వ తారీఖుని స్వామివారిని సువర్చలాంజనేయ స్వామి శ్రీరామచంద్రమూర్తి సమేతంగా గ్రామోత్సవం ఉంటుంది. అనంతరం సాయంత్రం 6 గంటలకి సువర్చలాంజనేయ స్వామి కళ్యాణం, మరునాడు ముక్కోటి ఏకాదశి. ఆ పర్వదినాన్ని స్వామివారి ఆలయానికి వచ్చిన యావన్ మందికి కూడా ఆంజనేయ స్వామి రక్షాధారణలో మరియు సింధూరం వితరణ జరుగుద్ది. సాయంత్రం స్వామివారికి మూల మంత్రంతో అనేక విషయాలు, అనేక ద్రవ్యములతో అభిషేకాలు హోమం జరుగుద్ది. 24వ తారీఖుని హనుమత్ వ్రతం భక్తులందరూ కూడా ఈ అవకాశాలు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ నెల 31వ తారీఖు ఆదివారం నాడు స్వామివారు అన్నప్రసాద వితరణ జరుగుద్ది. ఈ అన్న సమారాధనలో యావన్ మంది పాల్గొని స్వామివారి అన్నప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.
తాడేపల్లిగూడెం అపుస్మా జోన్ ఆధ్వర్యంలో మంగళవారం క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్స్ పోటీలు జరిగాయి. సీనియర్స్ విభాగంలో లోటస్ విన్నర్స్ గాను, సెంటాన్స్ రన్నర్స్ గాను నిలిచాయి. జూనియర్స్ విభాగంలో బ్లోసమ్స్ విన్నర్స్ గాను, పూర్ణోదయ రన్నర్స్ గాను నిలిచారు. ఈ పోటీల్లో జోన్ పరిధిలోని 30 స్కూల్స్ పాల్గొన్నాయి. విన్నర్స్కు, రన్నర్స్కు జిల్లా ప్రధాన కార్యదర్శి అత్తింటి సుబ్బరాజు, అధ్యక్షులు వాకలపూడి రామకృష్ణ, కార్యదర్శి పి శివశంకర్, జి చిరంజీవులు అభినందనలు తెలిపారు. స్థానిక వాసవి క్షేత్రంలో మంగళవారం శ్రీ సూర్యనారాయణ స్వామివారికి, శ్రీ అభయాంజనేయ స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. ఈ పూజల్లో ఆర్యవైశ్య సంఘ నాయకులు మండవల్లి నాగేంద్ర, నున్న సుందరం, పేరూరి కాసయ్య భక్తులు పాల్గొన్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. నీటి నిల్వలు దోమలకు నిలయాలు అని మలేరియా సబ్ యూనిట్ అధికారి వైవి లక్ష్మణరావు అన్నారు. పట్టణంలో 24, 25, 26 వార్డులలో మంగళవారం జరిగిన fever survey, vector control, hygiene కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు.
అపరిశుభ్రత ప్రదేశాలలో దోమలు గుడ్లు పెట్టి వృద్ధి చెందుతాయన్నారు. లార్వాను గుర్తించి ప్రతి వారం డ్రైడే ఫ్రైడేగా నిర్వహించడం వలన లార్వాను మట్టు పెట్టవచ్చన్న అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ఆరోగ్య కార్యదర్శి విజయలక్ష్మి, భారతి, ఆరోగ్య సహాయకులు ప్రసాద్ బాబు, కాంతారావు, ఆశా కార్యకర్తలు బేబీరాణి, కుమారి, లక్ష్మి పాల్గొన్నారు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.